హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ గొల్లపూడిలో వచ్చిన త్రీ బిహెచ్కే, సారీ అండి టూ బిహెచ్కే. అండ్ ఈ టూ బిహెచ్కే గొల్లపూడిలో వచ్చిందండి, పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అండ్ ఆల్ కబోర్డ్ వర్క్ చేసే ఉంది. సో ఇదైతే రీసేల్ ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని ఎవరైనా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో గొల్లపూడిలో వచ్చిన టూ బిహెచ్కే పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు విత్ కార్ పార్కింగ్తో అండ్ కబోర్డ్ వర్క్స్తో వచ్చిందండి. ప్రపోజల్ ప్రైస్ అయితే యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. సో మీరు చూడొచ్చు, ఆల్ కబోర్డ్ వర్క్స్ చేసే ఉంది. ఇదైతే గొల్లపూడి ఏరియాలో వచ్చిందండి. రీసేల్ ప్రా రీసేల్ ఫ్లాట్ ఇది. సో ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు, సో అందువల్ల సేల్ చేస్తున్నారండి. సో మీరు చూడొచ్చు, ఆల్ కబోర్డ్ ఆల్రెడీ చేయించే ఉంది. సో ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching U A properties.